అంటారేంటి అని ఫణి అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక రోహిణి అయితే నెల నెల కరెక్ట్గా వడ్డీ కట్టేస్తున్నాను కదా అని అంటూ ఉంటుంది రోహిణి. మీరు నెల నెల వడ్డీ కట్టేస్తున్నారు, నేను కాదనడం లేదు, కానీ ఇప్పుడు మాత్రం మీకు అప్పు ఇవ్వడానికి నేను సిద్ధంగా లేను అని ఫణి అయితే అంటూ ఉంటాడు. అప్పుడు ఇక విద్య అయితే చూడండి, ఎంత అవసరమైతే తప్ప తను అప్పు చేయదు. ఇప్పుడు మీరు అప్పు ఇవ్వకపోతే తను చాలా ఇబ్బంది పడుతుంది. ఈసారికి మీరు అప్పు ఇవ్వండి, తరువాత వడ్డీతో సహా అసలు అంతా కూడా ఒకేసారి తీర్చేస్తాము అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని వడ్డీ రేటు పెరిగింది, మొన్న 10 రూపాయలకి తీసుకున్నారు, ఇప్పుడు 12 రూపాయలు అని అంటూ ఉంటాడు ఫణి. ఇక రోహిణి తప్పేదేముందులేవే అని ఇవ్వండి అంటూ చెప్తుంది. అప్పుడే ఫణి అయితే 1,00,000 రూపాయలు ఇస్తాడు. అలా ఇచ్చిన తరువాత అప్పుడే రోహిణి ఆ డబ్బులు తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో శివ బయటికి వస్తాడు. ఏంట్రా శివ, ఈ అమ్మాయి వాళ్ళ నాన్న మలేషియాలోనో సింగపూర్లోనో కోటీశ్వరుడని చెప్పావు, ఈ అమ్మాయి మన దగ్గరికి వచ్చి 1,00,000 2 లక్షలు అప్పు తీసుకువెళ్తుంది, ఈమె చూస్తుంటే ఏదో తేడాగానే కనిపిస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక శివ అయితే నాకు అదే అనిపిస్తుందన్నా అని అంటూ ఉంటాడు శివ. ఒకరోజు మీనాని కలవడానికి మీనాకి ఈ విషయం చెప్దామని చెప్పి శివ అయితే ప్రభావతి ఇంటికి వెళ్తాడు. అలా ప్రభావతి ఇంటికి వెళ్ళేసరికి ఇక ప్రభావతి అయితే మీనాకి పనులు చెప్తూ ఉంటుంది. చూడు, నువ్వు పువ్వులు అమ్ముకో, ఏదైనా అమ్ముకో, కానీ నాకు అవసరం లేదు. నువ్వు మాత్రం రోహిణికి శృతికి మొత్తం వాళ్ళకి కావాల్సినవన్నీ చేసి అప్పుడు వెళ్ళి పువ్వులు అమ్ముకో. అయినా రోహిణికి అలాగే శృతికి ఇద్దరు కోటీశ్వర్లు ఇంటి నుంచి వచ్చారు. వాళ్ళకి వంటగదిలో ఏ సరుకులు ఎక్కడుంటాయో కూడా తెలీదు. అంతమంది పనివాళ్ళు వాళ్ళ చుట్టూ ఉంటారు. నీకైనా కట్టెలు పొయ్యి పొగ ఊదుకోవడం అంతా కూడా అలవాటే కదా, ఎంతసేపు చేస్తాం? చూడు, నా కోడళ్ళిద్దరూ కూడా పుట్టింట్లో ఎంత వైభవంగా బతికారో, కోటీశ్వర్లుగా ఇలా ఇక్కడ కూడా అలాగే ఉండాలి, గుర్తుపెట్టుకో అని మీనాని అవమానిస్తూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక శివ అయితే అది చూసి లోపలికి వెళ్లకుండానే ఇక శివ బయటికి వచ్చేస్తాడు. తన కోడళ్ళు కోటీశ్వర్లని మా అక్కని ఎంత నీచంగా చూస్తుంది ఈ ప్రభావతి, మా అక్కని ఎన్ని ఇబ్బందులు పెడుతుంది, పాపం మా అక్క సహనంతో ఓర్చుకుంటుంది తప్ప ఎదురు తిరగడం లేదు. అసలు ఇలాంటి ప్రభావతికి ఏం చెయ్యాలి, ఏం చేసి ఈ ప్రభావతి పొగరు అణచాలి అని అనుకుంటూ ఉంటాడు మీనా తమ్ముడు శివ అయితే. అప్పుడే ఇక శివ అయితే అసలు ఆ రోహిణి ఆ 1,00,000 రూపాయలు ఎందుకు తీసుకుందో, వాటితో ఏం చేస్తుందో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో రోహిణి అయితే, అత్తయ్య నాకు ఈరోజు బ్రేక్ఫాస్ట్ వద్దు, అర్జెంటుగా నేను బయటికి వెళ్ళే పనుంది అని రోహిణి అంటూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి అయితే, సరేనమ్మా వెళ్ళిరా, బయట ఏదొకటి తిను, మళ్ళీ నీరసం వస్తుంది అని ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది. ఈ రోహిణిని ఫాలో అవుతూ వెళ్దాం, ఫాలో అవుతూ వెళ్తే అప్పుడు రోహిణి ఆ 1,00,000 రూపాయలతో ఏం చేస్తుందో తెలుస్తుంది అని శివ అయితే అనుకుంటూ రోహిణి వెనకాలే వెళ్తూ ఉంటాడు. ఇక రోహిణి అయితే తన ఫ్రెండు విద్యతో కలిసి ఇక ఆటోలో షాపింగ్ అంతా కూడా చేస్తూ ఉంటుంది. ఇదేంటి, ఇక్కడికి వచ్చి వాళ్ళకి కావాల్సినవి కాకుండా జెంట్స్కి కావాల్సినవన్నీ కూడా తీసుకుంటున్నారు అని శివకి అనుమానం వస్తుంది. అలా శివ వాళ్ళని ఫాలో అవుతూనే వెళ్తూ ఉంటాడు. ఇంతలో మనోజ్ అయితే ఇంటర్వ్యూల కోసం ప్రతి ఆఫీసు తిరుగుతూనే ఉంటాడు. ఎక్కడ కూడా మనోజ్కి అసలు జాబ్ అంటూ కూడా రాదు. అందరూ కూడా మనోజ్ మాట తీరు చూసి నువ్వు ఇక్కడ సరిపోవు, వెళ్ళిపో అని అందరూ కూడా మనోజ్ని అంటూ ఉంటారు. ఇక మనోజ్ అయితే ఇటు జాబు లేకపోతే బాలుగడు మాటలు తట్టుకోలేకపోతున్నాను, రోహిణి ఏమో నీకు జాబు రావాల్సిందే అని ప్రతిరోజు గొడవ చేస్తుంది, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఏ జాబ్ అని చెయ్యాలి అని వెతుక్కుంటూ తిరుగుతూ ఉంటాడు జాబ్ కోసం. ఆ బాలుగాడు గనక పార్కులో నేను ఉన్నది వీడియో తీసి ఇంట్లో చూపించకపోతే హాయిగా బాక్స్ పట్టుకు వెళ్ళి పార్కులో కూర్చొని ఇక భోజనం చేసి చక్కగా నిద్రపోయేవాణ్ణి. ఇప్పుడు నాకు ఎన్ని కష్టాలు వచ్చాయో అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. ఇక మనోజు అలా అనుకుంటూ ఉండగా తన ఫ్రెండ్ అయితే మనోజ్కి ఎదురు పడతాడు. రే మనోజ్, నీకు జాబ్ దొరికిందా అని అడుగుతూ ఉంటే, లేదురా, ఎక్కడ దొరికింది, తిరుగుతూనే ఉన్నాను, ఎవ్వరు కూడా జాబ్ ఇవ్వడం లేదు అని అంటూ ఉంటే, నాకైతే జాబ్ దొరికిందిరా అని అంటూ ఉంటాడు మనోజ్ ఫ్రెండ్ అయితే. ఏంట్రా నువ్వు చెప్పేది, నీకు జాబ్ దొరికిందా, అంత తొందరగా నీకు ఎలా జాబ్ వచ్చింది అని అంటూ ఉండగా, జాబ్ అంటావేంట్రా, నాకు నెలకి 1,00,000 రూపాయల శాలరీ అని అనగానే మనోజ్ షాక్ అయిపోతూ ఉంటాడు. రే ఏంట్రా కంపెనీ, నాకు కూడా చెప్పరా, నాకున్న ఏదన్నా ఉద్యోగం ఉంటే ఇప్పించు అని అంటూ ఉంటే, రే ఇక్కడ మనమే యజమానులురా అని అంటూ ఉంటాడు అతను. ఇక అది విని ఒక్కసారి మనోజ్ షాక్ అయిపోతూ ఉంటే, ఏంట్రా ఏంటసలు ఆ వ్యాపారం, ఏంటా బిజినెస్ అని మనోజ్ అడుగుతూ ఉంటాడు. రే దగ్గరికి రారా చెప్తాను, ఈ మధ్య ఇవి ఉంటున్నాయి కదా డ్రగ్స్ ఇవన్నీ, అవన్నీ కూడా సప్లై చేయడం, మనం ఎంత సరుకు గుట్టుగా సప్లై చేస్తే మనకి అంత డబ్బు అని అంటూ ఉంటే, వద్దురా బాబు, దొరికామంటే ఇక పోలీసులు మనల్ని జైల్లో పెట్టి బయటికి కూడా వదలరు, బెయిల్ కూడా రాదు అని అంటూ ఉంటే, రే అంత ఈజీగా ఎలా దొరుకుతాంరా, దీంట్లో ఈ వ్యాపారం ఎలా చెయ్యాలో ఏంటో అని మనకు ముందే ట్రైనింగ్ ఇస్తారా అని అంటూ ఇక మనోజ్ని అతను అయితే మాటల్లో పెట్టి మనోజ్కి డ్రగ్స్ ఇచ్చి అమ్మే వరకు తీసుకువెళ్తాడు. ఇవి నువ్వు అమ్మావనుకో ఈరోజే నీకు 10,000 వస్తాయి, కావాల్సి ఉంటే ఇదిగో ఈ 2 పొట్లాలు అక్కడే ఉన్న ఒక అతనికి ఇవ్వు, అతను నీకు డబ్బులు ఇస్తాడు, ఆ డబ్బులు తీసుకురా వెళ్ళు అంతే అని అంటూ ఇక ఒక 2 ప్యాకెట్లు అయితే ఇస్తాడు మనోజ్కి. అతను 2 ప్యాకెట్లు తీసుకువెళ్ళి అక్కడే ఉన్న అతనికి ఇస్తాడు, చెప్పిన అతనికి. అప్పుడే ఆయన అయితే, సరే ఇదిగో తీసుకొని ఒక కవర్ అయితే మనోజ్ చేతికి ఇస్తాడు. ఆ కవర్ తీసుకొచ్చి తన ఫ్రెండ్కి ఇస్తాడు మనోజ్. ఇక ఆ కవర్లో అయితే 20,000 ఉంటాయి. రే తీసుకోరా, నీకు 10,000, ఈ 10,000 నాకు ఇవి ఇచ్చిన అన్నకి ఇస్తాను అని అంటూ ఉంటే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు మనోజ్. ఏంట్రా ఒక్క పావు గంటలోనే 10,000 అని అంటూ ఉంటే, చెప్పాను కదరా ఈ బిజినెస్ మనం ఎంత గుట్టుగా తెలివిగా చేస్తే అంత డబ్బు మన సొంతమవుతుంది. నీ ఒకవేళ బాగా ఆలోచించుకో, ఆలోచించుకొని మళ్ళీ నాకు కాల్ చెయ్యి అని అంటూ ఫోన్ నెంబర్ అయితే ఇస్తాడు. అలా ఇచ్చిన తర్వాత ఇక మనోజ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు నాకు ఎక్కడా కూడా ఉద్యోగం దొరకడం లేదు, ఈ పనేమో బాగానే ఉంది, కనీసం నెలకి 1,00,000 రూపాయలు సంపాదించుకున్న ఇంట్లో దర్జాగా బ్రతకొచ్చు, చాలా తెలివిగా ప్రవర్తించాలి. 2 రోజులు ఆలోచించాక ఏం నిర్ణయం తీసుకుంటాను, నిర్ణయం తీసుకుని నా ఫ్రెండ్కి చెప్తాను అని మనోజ్ అయితే ఇక అనుకుంటూ ఉంటాడు. తర్వాత రోహిణిని ఫాలో అవుతూ మీనా తమ్ముడు వెళ్తాడు కదా, మీనా తమ్ముడు రోహిణిని ఫాలో అవుతూ వెళ్తున్నప్పుడు రోహిణి అలాగే విద్య ఇద్దరూ కూడా బస్తీలోకి ఆ మటన్ కొట్టే అతని దగ్గరికి అయితే వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక విద్య అయితే, రేపే నువ్వు మలేషియా నుంచి వీళ్ళ మావయ్యగా తెరంగేట్రం ఇవ్వాలి, నటించాలి, అక్కడ ఉండేవాళ్ళు అందరూ యాక్టర్స్ కాదు, నిజ జీవితంలో ఉండేవాళ్లే అని అంటూ ఉంటుంది విద్య. అప్పుడే ఇక అతనైతే, ఏంటి నిజ జీవితంలో నటించాలా, వామ్మో ఆర్టిస్ట్గా అయితే ఎంత నటనైనా నటిస్తాను, కానీ ఇప్పుడు నిజ జీవితంలో నటిస్తే ఒకవేళ వాళ్ళకి నేను దొరికిపోతే నన్ను చితక బాధేస్తారు, ఇదేదో రిస్క్ లాగా అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు అతనైతే. అప్పుడే విద్య అయితే, ఇది ఎటువంటి రిస్క్ కాదు, ఇప్పుడు నువ్వు సినిమాలో నీకు నటించాలా వద్దా, నటించాలని ఉందా లేదా అని అడుగుతూ ఉంటే, నటించాలని ఉంది కానీ ఇదేంటో నాకు రిస్క్లా అనిపిస్తుంది అని అనగానే, నీకు రిస్క్ లాగా ఏమీ అనిపించదు అని అంటూ ఉంటుంది విద్య. ఇదిగో ఈ కోటు వేసుకో, ఈ నగలు పెట్టుకొని రేపు మార్నింగ్ నువ్వు 11 గంటలకి మేము చెప్పిన అడ్రస్కి వచ్చేసాయి. వచ్చిన తరువాత నువ్వేం మాట్లాడాలో అక్కడ డైలాగ్స్ ఏంటో మొత్తం కూడా ఈ స్క్రిప్ట్ మీద రాసి పెట్టి ఉంచాము. అలాగే తను కొన్ని ఫోటోలు చూపిస్తుంది. ఆ ఫోటోలో ఉన్న వ్యక్తులతో నువ్వు జాగ్రత్తగా ఉంటే చాలు, నీకు తెలియకుండా ఆ ఇంట్లో మేము చుట్టూరు కెమెరాస్ అయితే పెడతాము. ఆ కెమెరాస్ అన్నీ కూడా డైరెక్టర్ దగ్గరికి నేరుగా వెళ్ళిపోతాయి వీడియోలు, కాబట్టి లైవ్లోనే నీ పర్ఫార్మెన్స్ ఎరగదీయాలి అని అంటూ ఉంటుంది విద్య. చూస్తారు కదా, డైరెక్టర్ దగ్గరికి నా క్యారెక్టర్ నేను ఎలా నటిస్తున్నాను అని డైరెక్ట్గా వీడియో వెళ్తే నేనెందుకు నటించకుండా ఉంటాను? పెద్ద సినిమాలో చెయ్యాలనేది నా డ్రీమ్. అలాంటి నా డ్రీమ్ని నెరవేర్చుకోవడానికి ఇప్పుడు నాకు ఒక అవకాశం వచ్చింది. అలాంటప్పుడు నేను ఎలా వదిలేసుకుంటాను? అస్సలు కూడా వదులుకోను అని అనుకుంటూ అప్పుడే ఇక అతనైతే నటించడానికి ఒప్పుకుంటాడు. అప్పుడే రోహిణి తన ఫ్యామిలీ ఫోటోని చూపిస్తుంది. తన ఫ్యామిలీ ఫోటోని చూపించి అందరికీ కూడా చెప్తూ ఉంటుంది అందరి గురించి. ఇదిగో ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి నా భర్త, మా మావయ్య, అత్తయ్య, అలాగే ఇతనేమో బాలు, ఇతనితో జాగ్రత్తగా ఉండాలి, ఆవలిస్తే పేగు లెక్క పెట్టేస్తాడు అని అంటూ ఉంటే సరే తప్పకుండా వస్తాను అని అంటూ ఇక అతనైతే చెప్తాడు. ఇక రోహిణి చేస్తున్న నాటకం గురించి మొత్తం కూడా రోహిణిని ఫాలో అవుతూ వెళ్ళి మీనా తమ్ముడు శివ అయితే వీడియో తీసేస్తాడు. మీ అత్తగారు నువ్వు కోటీశ్వరాలు అని చెప్పి అక్కడ మా అక్కని హింసిస్తుంది, దాన్ని ఒక పని మనిషిగా చూస్తుంది. ఇప్పుడు ఈ వీడియో తీసుకువెళ్ళి మీ అత్తగారు ముందు పెడితే ఆవిడ తల ఎక్కడ పెట్టుకుంటుందో నేను చూస్తాను. కానీ ఇప్పుడు ఈ వీడియో బయట పెట్టను. రేపు వాణ్ణి సరిగ్గా 11ంటికి రమ్మన్నావు కదా, నేను అదే టయానికి వస్తాను అని అనుకుంటూ ఉంటాడు శివ. తర్వాత ఇక రోహిణి ఇంటికి వెళ్ళి, అత్తయ్య మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి, రేపు మా మావయ్య వస్తున్నాడు మలేషియా నుంచి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ప్రభావతి అయితే, ఏంటమ్మా రోహిణి నువ్వు చెప్పేది అని అనగానే, అవునత్తయ్య, ఇక ఈ అవమానాలు నేను భరించలేను, అందరి నోళ్ళకి తాళం వేసి అందరికీ కూడా నేనేంటో ప్రూవ్ చేసుకోవాలి, నేను కోటీశ్వర్లు కాదా అని అందరికీ ఒక అనుమానం వచ్చేసింది కదా, ఇప్పుడు అది నెరవేర్చుకునే రోజు వచ్చేసింది, అందుకని మా మావయ్య వస్తున్నాడు అని అంటూ ఉంటుంది రోహిణి. ఇక అది విని ఎంతో ఆనందపడుతూ ఉంటుంది ప్రభావతి. అందరూ విన్నారు కదా, రేపే రోహిణి వాళ్ళ మావయ్య వస్తున్నాడు కాబట్టి అందరూ కూడా మంచిగా రెడీ అవ్వండి, మీనా అన్ని వంటకాలు వండు అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని బాలు అయితే ఎవరో వస్తున్నారంట, ఈవిడ కంగారు ఈవిడ హడావిడి అని అంటూ ఉంటాడు బాలు. వచ్చేది రోహిణి వాళ్ళ మేనమామ, ఆయన కోటీశ్వరుడు, మొట్టమొదటిసారిగా మన ఇంటికి వస్తున్నారు, ఆ మాత్రం మర్యాద చేయకపోతే మన గురించి ఏమనుకుంటారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవును మరి, ఇన్నాళ్ళు లేని మేనమామ ఇప్పుడు ఊడిపడిపోతున్నాడేంటో అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఎవరూ రావటం లేదని నా గురించి చులకనగా మాట్లాడుతున్నావు కదా బాలు, అందుకనే మా మావయ్యని రమ్మన్నాను అని అంటూ ఉంటుంది రోహిణి, మరి మీ నాన్నగారు ఏమయ్యారో అని అంటూ ఉంటాడు బాలు. మా నాన్నకి నాకు మాటలు లేవు, అందుకని నేను మా మావయ్యని పిలిపిస్తున్నాను. ఎవరైనా సరే మీ పుట్టింటి నుంచి వస్తే అప్పుడు నమ్ముతానన్నావు కదా, అందుకనే పిలిపిస్తున్నాను అని రోహిణి అంటూ ఉంటుంది. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే ఇక ప్రభావతి అయితే పట్టు చీర కట్టుకొని రెడీగా ఉంటుంది. ఇక ప్రభావతిని చూసి సత్యం అంటూ ఉంటాడు, ఏంటి రోహిణి వాళ్ళ పుట్టింటి వాళ్ళు వస్తే నువ్వు ఇలాగా దొరసాన్లా తయారయ్యావు అని అంటూ ఉంటాడు సత్యం. అదేంటండి, మీరు కూడా కొత్త బట్టలు కట్టుకోండి, ఆయన ముందు కనీసం మనం రిచ్గా కనపడద్దు అని అంటూ ఉంటుంది ప్రభావతి. చూడు ప్రభా, హుందాతనం రిచ్తనం అనేది మనం స్థాయిని బట్టి కూడా మనం ఆలోచించుకోవాలి. మనం పట్టు చీరలు కట్టుకొని డూప్లికేట్ నగలు పెట్టుకొని మనం హుందాగా కనిపిస్తే మన ఇంటిని చూసి మన స్థాయి ఏంటో వాళ్ళకి తెలియకుండా ఉంటుందా అని అంటూ ఉంటాడు సత్యం. ఇక సత్యం మాటలకి బాలు అయితే సూపర్ చెప్పావు నాన్న, సూపర్ చెప్పావు అని అంటూ ఉంటాడు బాలు. తర్వాత ఇక బాలు నేను ట్రిప్కి వెళ్తున్నాను అని అంటూ ఉంటే, ఎక్కడికి వెళ్ళేది, మెయిన్గా ఉండాల్సింది నువ్వే. రోహిణి ఎన్నెన్ని మాటలు అన్నావు, టైం అయిపోతుంది, 11 అయింది, వంట పూర్తయిందా మీనా అని అడుగుతూ ఉంటుంది. మీనాని ప్రభావతి అయిపోయింది అత్తయ్య అని మీనా చెప్తూ ఉంటుంది. ఈలోగా ఇంటి ముందుకు ఒక కారు వచ్చి ఆగుతుంది. అప్పుడే కారులో నుంచి సూటుతో దిగుతాడు ఆ మటన్ కొట్టే అతను అయితే. అప్పుడే అతన్ని చూసి, అమ్మ రోహిణి, మీ మావయ్య వచ్చేశారు, కిందికి రమ్మా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక రోహిణి అయితే అమ్మయ్య అతను వచ్చేశాడు అని చెప్పి ఇక బయటికి వెళ్తుంది రోహిణి. ఈ ప్లాన్ సక్సెస్ అయితే ఇక నాకు తిరుగుండదు అని అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఇక అతను లోపలికైతే వస్తాడు. వచ్చిన తర్వాత, అమ్మ రోహిణి ఎలా ఉన్నావమ్మా అని అడుగుతూ ఉంటే, నేను బాగానే ఉన్నాను మావయ్య, మీరెలా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది రోహిణి. నేను బాగానే ఉన్నానమ్మా, మీ డాడీకి నీ మీద ఇంకా కోపం పోలేదు, కానీ రోజు కూడా నీ ఫోటోని చూసి బాధపడుతూనే ఉంటారు. త్వరలోనే మీ నాన్న కూడా ఇక్కడికి వస్తాడు, నువ్వేమీ కంగారు పడద్దు అని అంటూ అటు ఇటు ఇల్లంతా కూడా చూస్తూ ఉంటాడు. నువ్వు ఉంటుంది ఇలాంటి ఇంట్లోనా అని అంటూ ఉంటే, అదేంటి మావయ్య అలా మాట్లాడుతున్నారు అని అనగానే, ఏంటమ్మా ఇది, అసలు మీ నాన్నకి ఎంత ఆస్తుంది, కోటీశ్వర్లు, మీ ఇంట్లో కనీసం కుక్కని పెంచే ఇల్లు కూడా ఇంతకన్నా పెద్దగా ఉంటుంది కదా అని అంటూ ఉంటే, అప్పుడే ఇక బాలు అయితే, ఏంటి కుక్కకి 4 బెడ్రూములు ఒక హాలు కిచెన్ ఉన్న ఇల్లుని ఇస్తారా, అంటే 4 బెడ్రూమ్లో అది దొల్లుతూ ఉంటుందా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక రోహిణి అయితే నీకు కొంచెం ఎక్కువైంది తగ్గించు, అసలు వాచ్మెన్ అనబోయి కుక్క అంటావేంటి అని తిడుతూ ఉంటుంది అతన్ని. సారీ మేడం, కన్ఫ్యూజ్లో మర్చిపోయాను అని అంటూ ఉంటాడు. చెప్పాను కదా ఆవలిస్తే అతను పేగులు లెక్క పెడతాడని, నువ్వు మాట్లాడే ప్రతి మాటకి అలాగే లాగుతాడు అని అంటూ ఉంటుంది రోహిణి. సారీ మేడం, ఇప్పుడు మాత్రం నేను చూడండి ఎలా జీవించేస్తానో అని అంటూ ఉంటాడు. ఇంతలో ఇక ముందు తర్వాత మాట్లాడుకుందాం, భోజనం చెయ్యండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక భోజనానికి కూర్చుంటాడు అతను. కూర్చోగానే చికెన్ మటన్ అన్నీ కూడా వండుతుంది మీనా. అప్పుడే ఏంటమ్మా ఇది, మటన్ ఎక్కడ కొట్టించావు, ముదురుగా ఉంది, ముక్కలు కూడా ఎంతో పెద్దగా కొట్టాడు అని అంటూ ఉంటే, నీకు బస్తీలో ఒక అతను తెలుసా, అతను బాగా మటన్ కొడతాడు, అతని దగ్గర చికెన్ కూడా ఉంటుంది అని చెప్తూ ఉంటాడు. అప్పుడే బాలు అయితే అదేంటి మలేషియాలో ఉంటున్న నువ్వు ఇక్కడున్న చికెన్ మటన్ కొట్టు గురించి చెప్తున్నావు, ఏదో మటన్ కొట్టేవాళ్ళలాగా ఇలా కొట్టాడు అలా కొట్టాడు ముక్కలని వర్ణిస్తున్నావేంటి అని అంటూ ఉంటాడు బాలు. అది విని షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి అయితే. ఇక రోహిణి షాక్ అయిపోతూ నీకెన్నిసార్లు చెప్పాను నీ వృత్తి గురించి ఇక్కడ మాట్లాడొద్దని అని రోహిణి చెవిలో చెప్తూ ఉంటుంది. సారీ మేడం సారీ అని అంటూ భోజనం చేసేసిన తర్వాత అప్పుడే సరేనమ్మా రోహిణి, త్వరలోనే మీ నాన్న వస్తారు. ఇంకో విషయం ఏంటంటే మీ నాన్న నీ మీద ఆస్తిని రాయాలని చూస్తున్నాడు. ఆస్తి మొత్తం నీ పేరున రాసేసి బాధ్యతలు అల్లుడి గారికి అప్పచెప్తామని నాతో చెప్పారు. అది ఒక 2 నెలల్లో జరిగిపోతుంది అని అంటూ ఉంటాడు అతను. అది విని ప్రభావతి ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది, మనోజు కోటేశ్వరుడు అయిపోతున్నాడని. తరువాత ఆగండి ఆగండి అంటూ ఇక అక్కడికి ఎంట్రీ ఇచ్చేస్తాడు శివ తమ్ముడు, మీనా తమ్ముడు శివ. అప్పుడే ఇక శివ రావడంతో రే ఎందుకు వచ్చావురా నువ్విప్పుడు అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఏంటి మావయ్య మటన్ కొట్టడం మానేసి ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నావు, సూటు బూటు వేసుకొని సూపర్గా ఉన్నావు అని అంటూ ఉంటాడు శివ. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి అయితే. శివకి ఈ విషయం తెలుసా అని షాక్ అయిపోతూ ఉంటుంది. రే ఎవరిని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావురా, మటన్ కొట్టేవాడేంటి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో మీనా అయితే రే శివ ఎందుకు వచ్చావురా ఇక్కడికి, వెళ్ళిపోరా అని అంటూ ఉంటే అప్పుడే నువ్వు ఉండక్క, పాపం తన కోడలు కోటీశ్వరాలని చెప్పి నిన్ను నోటికొచ్చినట్లు తిడుతూ అలాగే నీ చేత ఇంట్లో చాకిరీ అంతా చేయిస్తుంది కదా ఈ పెద్ద మనిషి, ఆవిడకొక వీడియోని చూపిద్దామని తీసుకొచ్చాను, చూడండి ప్రభావతి గారు చూడండి వీడియో అని వీడియోని చూపిస్తాడు. ఇక ఆ వీడియోని చూసి ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి చూశారు కదా, మీకు ఒక విషయం కూడా చెప్పాలి. పాపం మీ కోడలు రోహిణి మలేషియా, సింగపూర్ అంటుంది కదా, తను అసలు కోటీశ్వరాలే కాదు, తను ఒక పేదింటి అమ్మాయి. తను కోటీశ్వరాలు కాదని మీ కళ్ళ ముందే నేను నిరూపించాను. మరి ఇప్పుడేమంటారు? నా ఫ్రెండ్ దగ్గర కూడా తను 3 లక్షలు అప్పు చేసింది అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని ఒక్కసారి మనోజ్ కూడా వెంటనే ప్రభావతి చేతిలో ఉన్న ఫోన్ని తీసుకొని వీడియో చూస్తాడు. ఇక ఆ వీడియోలో ఇతను మటన్ కొట్టు దగ్గర వీళ్ళిద్దరూ కూడా అతనితో బేరమాడేది మొత్తం కూడా చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. రే, నువ్వు మటన్ కొట్టేవాడివి కదా అని అంటూ ఉంటే అది అది అంటూ నిజం చెప్తావా లేకపోతే పోలీసులకి ఫోన్ చేయమంటావా అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడు ఇక బాలు అన్న మాటకి నన్ను క్షమించన్నా, ఏదో సినిమాలో ఛాన్స్ ఇప్పిస్తాము, చుట్టూ సీసీ కెమెరాలు ఉన్నాయి, నువ్వు యాక్టింగ్ చేసింది డైరెక్టర్ చూస్తారని ఈమె ఫ్రెండు విద్య ఇద్దరు నాకు డబ్బులు ఇచ్చి ఇక్కడ నాటకం ఆడమన్నారు. అంతేకాదన్నా, మీ ఫోటో చూసి మీ ముందు జాగ్రత్తగా ఉండమని, ఆవలిస్తే పేగులు లెక్క పెట్టే రకమని మీరు కూడా చెప్పారు అని అంటూ ఉంటే, రే పిచ్చి పులక, ఇక్కడ సీసీ కెమెరాలు కదా కదా మామూలు కెమెరాలు కూడా లేవు, వీళ్ళు నిన్ను కూడా బురిడి కొట్టించారు అని అంటూ ఉంటే, అవునా, ఏంటమ్మా నా ఎమోషనల్తో ఆడుకుందామనుకున్నారా? అంటే సీసీ కెమెరాలు లేవు, ఏమీ లేవన్నమాట, నీ సూటు వద్దు, ఈ నగలు వద్దు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అతను. అప్పుడే రోహిణి దగ్గరికి వెళ్ళి ప్రభావతి నిలదీస్తూ ఉంటుంది. ఎందుకు అబద్ధం చెప్పావు అంటే నువ్వు కోటీశ్వరాలు కాదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. నన్ను క్షమించండి అత్తయ్య, నేను కోటీశ్వరాల్ని కాదు, మనోజ్ని ప్రాణం ప్రాణంగా ప్రేమించాను. మనోజ్ ఎక్కడ దక్కడ అని కోటీశ్వరాలని మీతో అబద్ధం చెప్పి నేను ఈ పెళ్ళికి సిద్ధమయ్యాను. నేను ఒక అనాథని, ముందు వెనుక నాకెవ్వరూ లేరు అని రోహిణి అయితే నిజాన్ని బయటపెడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్